గుడ్ ఈవినింగ్ అండి, నేను మీ కిరణ్ సార్ని. Welcome to Kiran sir YouTube channel. మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం నిరుద్యోగులు ఎలాంటి విధానాన్ని అనుసరించాలనేది సో చాలామంది విద్యార్థులు నన్ను కోరడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి 25 తారీఖు నాడు గ్రూప్ 2 పరీక్ష జరగనుంది. ఆ తర్వాత డివైఓకు, తర్వాత గ్రూప్ 1కు సంబంధించి ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో, తర్వాత గ్రూప్ 1 ప్రిలిమ్స్ డేట్ వచ్చింది. తర్వాత డివైఓ కొన్ని పోటీ పరీక్షలకు డేట్లు ఇచ్చారు, మరికొన్ని పోటీ పరీక్షలు ఏప్రిల్ మే అన్నారు. సో చూడండి, సాధ్యమైనంత వరకు ఫిబ్రవరి 25 నాడు ఎగ్జాము జరపాలనే ఆలోచనలో ఏపీపీఎస్సీ అయితే కనపడుతున్నట్టుగా కొంత మనకు సమాచారం ఉంది. సో చూద్దాం, మరొక 2-3 రోజుల్లోనే దీని మీద మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక తర్వాత ఏపీపీఎస్సీ అభ్యర్థులు చాలా చాలా డేట్స్ ఇచ్చారు, నోటిఫికేషన్స్ వచ్చినాయి. గ్రూప్ 1 వచ్చింది, గ్రూప్ 2 వచ్చింది, డివైఓ వచ్చింది, డిఎల్ వచ్చింది, జేఎల్ వచ్చింది, అవునా? ఆంధ్రప్రదేశ్లో పొల్యూషన్ బోర్డులో వచ్చింది. తర్వాత రేపో మాపో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నిన్ననే గవర్నర్ గారు రాజీనామాను ఆమోదించారు. కొద్దిసేపటి క్రితమే TSPSC కొత్త చైర్మన్ నియామకానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఎందుకు అట్లా ఇస్తారంటే, ఇప్పుడు ప్రభుత్వము ఒకరిని అపాయింట్ చేస్తే కొంత ప్రభుత్వము తమకు కావాల్సిన వాళ్ళని అపాయింట్ చేస్తుందన్న ఉద్దేశం చేత so public service commission chairman పదవికి నోటిఫికేషన్ ఇస్తే కొంతమంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు సో అప్లై చేసుకుంటారు చైర్మన్ పదవి కోసం. అప్పుడు వాళ్ళలో the best వారిని సెలెక్ట్ చేసి చైర్మన్గా నియమించడానికి అదొక ప్రాసెస్, అంటే రాజ్యాంగబద్ధ ప్రక్రియగా, అంటే ఇది ఒక ప్రాసెస్గా మనము చెప్పుకోవాలి. సో మంచి విధానం అండి, మంచి సంప్రదాయము ఇట్లా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్కు నోటిఫికేషన్ ఇవ్వడం. సో ఇప్పుడు తెలంగాణ అభ్యర్థులకు మరి చైర్మన్ నియామకానికి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి బహుశా వారం రోజుల్లోనే ఈ తతంగం అంతా పూర్తయిపోతుంది. కొత్త చైర్మన్ నియామకం ఆల్రెడీ కొంతమంది పేర్లు అనుకుంటున్నారు, ఐఏఎస్ ఆఫీసర్ల పేర్లు. సో కానీ ప్రభుత్వం దాని మీద చిన్న అంటే ఇంటర్నల్గా సర్చ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి వచ్చింది. అయితే ఇంకా కొంతమంది సభ్యులు కావాలి కాబట్టి సభ్యుల నియామకం కోసము, చైర్మన్ నియామకం కోసము కొంతమంది కోసము ఆ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మంచి ఐఏఎస్ ఆఫీసర్ని కానీ ఐపీఎస్ ఆఫీసర్ని కానీ డైనమిక్ను చైర్మన్ నియమించే అవకాశము మనకు స్పష్టంగా కనపడుతుంది. సో మిగతా విషయాలు చెప్పే ముందు మీకు కిరణ్ పబ్లికేషన్ నుండి సోషియాలజీ బిట్ బ్యాంక్ వచ్చిందండి. Second revised edition bit bank ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీకు సెకండ్ రివైజ్డ్ బిట్ బ్యాంక్ సోషియాలజీకి సంబంధించి ఇదైతే చాలా బాగుంటుంది. Latest papers, APPSC group 2 prelims, Telangana group 2, group 3, group 1 అన్ని పోటీ పరీక్షలకు, ఇతర అన్ని పోటీ పరీక్షల్లో సోషల్ ఎక్స్క్లూజన్, సామాజిక నిర్మితి సమస్యలు అనేది ఉంది. దీనికి ఈ బుక్ అయితే, ఈ బిట్ బ్యాంక్ అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. సెకండ్ ఎడిషన్ వచ్చిందండి, చాలా అప్డేటెడ్ ఎడిషన్, చాలా రివైజ్డ్ చేయడం జరిగింది, చాలా దాన్ని పెంచడం కూడా జరిగింది. కాబట్టి అది మీకు బాగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో ఈ బిట్ బ్యాంక్ అయితే సోషల్ ఎక్స్క్లూజన్ మార్కెట్లోకి వచ్చింది, తీసుకొని ప్రాక్టీస్ చేసుకోండి. అవునా? సో చాలామందికి సోషల్ ఎక్స్క్లూజన్, సామాజిక నిర్మితి సమస్యలు అనేది కొంత ఇబ్బందికరంగా మారుతుంది. సో చూడండి, చాలామంది మిస్గైడ్ చేస్తున్నారు. సామాజిక నిర్మితి సమస్యలు అంటే సింపుల్గా మీరు అర్థం చేసుకోండి, సమాజాన్ని నిర్మిస్తున్న సందర్భంలో వచ్చే సమస్యలు ఏంటి? ఒక కుల సమస్య, ఒక మత సమస్య, ఒక కుటుంబపరమైన సమస్య, అవునా, ఒక షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల వారికి సంబంధించిన సమస్య, ఆ తర్వాత సో వివాహానికి సంబంధించిన పద్ధతులు, ఇవన్నీ కూడా ఒక సమాజాన్ని నిర్మిస్తున్న క్రమంలో తలెత్తినటువంటి సమస్యలు. ఆ సమస్యలు ఎలా పరిష్కరించబడ్డాయి, ఆ సమస్యలు ఏమేమి ఉన్నాయి, వాటి యొక్క మౌలిక స్వరూపం ఏంటి అనేదే సామాజిక నిర్మితి సమస్యలు, సోషల్ ఎక్స్క్లూజన్ అని చెప్పేసి అంటారు. అలా కోణంలో చదవకుండా వేరే విధంగా ఒక సమాజం నిర్మితమవుతున్న సందర్భంలో వచ్చే సమస్యల ఆధారంగా ఉత్పన్నమయ్యే పరిస్థితుల్లే మనం సామాజిక నిర్మితి సమస్యలు, సామాజిక సమాజం కోసము నిర్మాణం జరుగుతున్న సమయంలో వచ్చేటువంటి సమస్యలే సామాజిక నిర్మితి సమస్యలు, సోషల్ ఎక్స్క్లూజన్ అని చెప్పేసి అంటాం. అందులో ప్రభుత్వ విధానాలు కూడా వస్తుంది. సో మీకు అద్భుతంగా ఈ బిట్ బ్యాంకు మీకు అన్ని బుక్ స్టాల్లో దొరుకుతుంది. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఇస్తాను, courier facility కూడా ఉంటుంది. ఇక ఆ తర్వాత Telangana group 2, group 3, group 1 ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు మీరు వెంటనే ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి. ఎందుకంటే వితిన్ నాకున్న అవగాహన ప్రకారము మరొక 10 రోజుల్లోపే ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే కొత్త బోర్డు ఏర్పడగానే ఫస్ట్ ఎగ్జామ్ డేట్స్ ఇస్తారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి రిజల్ట్కి సంబంధించి అంటే first group 4th GRL general ranking list ఇచ్చే అవకాశము మనకు స్పష్టంగా కనపడుతుందండి. సో మీకు ఏవి రిజల్ట్ ఇస్తారంటే కోర్టులో పెండింగ్లో లేకుండా, కోర్టు సమస్యలు లేకుండా, ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా ఉండేటువంటి వాటి మీద తొందరగా రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక ఏమన్నా సమస్యలు ఉన్న దాని మీద ఇప్పుడు జేఎల్ ఉంది, జూనియర్ లెక్చరర్, అది ఫైనల్కి ఇవ్వలేదు. సో అది ఫైనల్కి ఇచ్చే అవకాశం ఉంది. కోర్టు సమస్యలతో దానికి ఫైనల్కి ఏం సంబంధం ఉండదు. ఎప్పుడు కోర్టు సమస్యలు ఎప్పుడు రిజల్ట్ ఇస్తారంటే దాని మీద ఎటువంటి కోర్టు సమస్యలు లేకుండా ఉన్నప్పుడు, ఆ సమస్య పరిష్కారం అయినప్పుడు మాత్రమే రిజల్ట్ ఇస్తారు. మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఫైనల్కి ఇచ్చుకోవచ్చు. జూనియర్ లెక్చరర్ మీద ఇంగ్లీషు అభ్యర్థులు, జేఎల్ ఇంగ్లీష్ అభ్యర్థులు కొంతమంది అవుట్ ఆఫ్ సిలబస్ తప్పిచ్చారని కొన్ని కోర్టులో కేసు వేశారు. సో ఒకవేళ ఆ కేసుకు సంబంధించి ప్రభుత్వం అది అడ్వకేట్ జనరల్ చూసుకుంటాడు ప్రభుత్వం తరపున, అదంతా లీగల్ టీం చూసుకుంటుంది. అయితే సో మీకు రిజల్ట్కి సంబంధించి ఏ వస్తాయంటే మీకు కోర్టులో పెండింగ్లో లేనటువంటివి, సమస్యలు లేనటువంటివి తొందరగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. మిగతాయి మాత్రం ఫైనల్కి ఇవ్వడానికి, తర్వాత ఇతర ప్రాసెస్ చేసుకోవడానికి ఎటువంటి ఆటంకము కోర్టు పరిధిలో ఉన్నా కూడా ఎటువంటి ఆటంకం ఉండదు. సో ఫైనల్ రిజల్ట్ ఇచ్చేటప్పుడు మాత్రమే కోర్టు తీర్పులకు లోబడి ఇస్తుంది. ఇక పబ్లిక్ సర్వీస్ కమిషన్ రిజల్ట్ ఇవ్వడానికి ఉన్నటువంటి అడ్డంకుల్లో హారిజంటల్, వర్టికల్ రిజర్వేషన్ ఒకటి. హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయమని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది. దాని మీద మరి స్టడీ చేస్తున్నారు. హారిజంటల్ రిజర్వేషన్ అంటే సో మనకు ఒక 6 పోస్టులు ఉన్నాయనుకోండి, 6 పోస్టులు, ఒక 5 పోస్టులు ఉన్నాయనుకోండి, 5 పోస్టులు ఉంటే ఖచ్చితంగా ఏమవుతుందంటే ప్రతి 3 పోస్టులకు 33% రిజర్వేషన్ అమలు కావాలి. అయితే అందులో ఆల్రెడీ ఒక మహిళ సెలెక్ట్ అయి ఉంటే, 5 పోస్టులు ఉంటే అందులో ఆల్రెడీ ఒక మహిళ సెలెక్ట్ అయి ఉంటే మిగతా నలుగురికి ఇబ్బంది ఉండదు. అయితే ఒకవేళ ఒక్క మహిళ కూడా సెలెక్ట్ కాకపోతే ఆ 5వ వ్యక్తిని తీసేసి అక్కడ తీసుకొచ్చి మహిళను పెడతారు. హారిజంటల్ అంటే ప్రతి ముగ్గురులో ఒక మహిళ ఉండాలనేది దాని యొక్క, అంటే 33% అంటే ప్రతి ముగ్గురులో అని కాదు, ఓవరాల్గా 33% రిజర్వేషన్ ఉండాలి. అవునా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కేటగిరీలో 2 పోస్టులు ఉన్నాయి, ఏదైనా కేటగిరీలో బీసీబీలో 2 పోస్టులు ఉన్నాయి, హారిజంటల్ రిజర్వేషన్ అమలైందనుకో, అవునా? 2 పోస్టులు ఉంటే హారిజంటల్ అనేది అంటే మహిళకు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ వర్టికల్ రిజర్వేషన్ ఉంటే ఏంటంటే పర్టికులర్గా ఆ పోస్టు ఆ మహిళకు కేటాయించాల్సి వస్తుంది. సో కాబట్టి ఇట్లా హారిజంటల్ రిజర్వేషన్ ఇష్యూ అనేది ఉంది. మరి దానికి సంబంధించి దాని మీద ప్రభుత్వము నిర్ణయం తీసుకోబోతుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న పరిణామాలు చూస్తుంటే చాలా చకచక నిర్ణయాలు జరిగిపోయే అవకాశం ఉందండి. ఖచ్చితంగా నిరుద్యోగ సోదరులకు నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే మీరు సంక్రాంతి పండుగ అయిపోగానే సీరియస్గా ప్రిపరేషన్కి వెళ్ళిపోండి. ఎందుకంటే ప్రభుత్వము 2 లక్షల ఉద్యోగాలు అంటుంది. సో 2 లక్షల ఉద్యోగాల్లో మెజారిటీ ఉద్యోగాలు అంటే ప్రభుత్వం అనుకుంటున్న మాట ఏంటంటే ప్రస్తుతం ప్రభుత్వ శాఖల్లో ఏమేం ఖాళీగా ఉన్నాయో అవన్నీ సేకరించి సాధ్యమైనంత వరకు నోటిఫికేషన్ ఇస్తారండి. అంటే ఒక మెగా డిఎస్సి ఖచ్చితంగా వస్తుంది. సో గ్రూప్ 2కి సంబంధించి పోస్టులు పెంచుతారా లేకపోతే పాత ఎగ్జామే పెడతారా అనేది మరి 2-3 రోజుల్లో మనకు తెలుస్తుంది. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
సో మళ్ళీ డేట్స్ అంటే మళ్ళీ కొత్త కొన్ని పోస్టులు కల్పిస్తే మాత్రం కొంత సమయం పట్టే అవకాశం ఉందండి. ఏదేమైనా ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఆఫ్టర్ మే తర్వాతనే ఎగ్జామ్స్ అయితే జరిగే అవకాశం ఉంది. ఒక గ్రూప్ 1 ప్రిలిమ్స్ కనుక పెడితే ముందస్తుగా ఏమన్నా ఎలక్షన్ ముందు పెట్టవచ్చు. మిగతా ఎగ్జామ్స్ అన్ని మాత్రము నాకున్న అనాలిసిస్, నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం అయితే ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్స్ తర్వాతనే జరిగే అవకాశం ఉందండి. మే తర్వాతనే జరిగే అవకాశం ఉంది, బహుశా జూన్లో జరిగే అవకాశం ఉంది. అయితే పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి కదంటే పంచాయతీ ఎలక్షన్ టైం పడుతుంది, ఇంకా అది తర్వాత ఉంటుంది, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు, దాని గురించి ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఇక మిగతా ప్రాసెస్ అంతా జరిగిపోతుంది. సో ఈసారి మాత్రం ఎగ్జామ్ డేట్స్ ఇచ్చారంటే మాత్రము ఇక ఆగే పరిస్థితి ఉండదండి. ఖచ్చితంగా మీరు మళ్ళీ పోస్ట్పోన్ల గురించి దాని గురించి మళ్ళీ ఏమి ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా ఈ యొక్క ఈసారి ఎగ్జామ్స్ డేట్ ఇచ్చారంటే మాత్రం ఆ డేట్స్ జరిగిపోతుంది. గతంలో ఉన్న పరిస్థితులు వేరు కాబట్టి నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే మీరు వెంటనే ప్రిపరేషన్ ప్రారంభించండి. సో ఆల్రెడీ బాగా సిన్సియర్గా బాగా చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎక్కువ ఒక హాఫ్ డే ప్రాక్టీస్ చేయండి, హాఫ్ డే సో ప్రిపరేషన్ చేయండి, రివిజన్ చేయండి. ఆల్రెడీ చదివి కొంత వదిలేసిన వాళ్ళు ఉంటారు, మళ్ళీ వాళ్ళు ఒకసారి రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. ఏదేమైనా సంక్రాంతి పండుగ తర్వాత మళ్ళీ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా ప్రారంభించండి. తర్వాత అభ్యర్థులు, నిరుద్యోగ అభ్యర్థులు కంపల్సరీ ప్రాక్టీస్ చేయండి. క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తేనే మీకు సబ్జెక్ట్ తెలుస్తుందండి, లేకపోతే తెలియదు, అవునా? ఆ తర్వాత ప్రిపేర్ అవ్వాలనుకొని తర్వాత టైం లేకపోవడం వల్ల కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో మరి బేసిక్ లెవెల్ నుంచి మీరు కొంత గైడెన్స్ తీసుకొని, సో వివిధ రకాల సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ గైడెన్స్ తీసుకొని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ ఎస్ఐ కానిస్టేబుల్ మిస్ అయిన అభ్యర్థులు ఎవరైనా ఉంటే, సో మీరు గ్రూప్ 2 గ్రూప్ 3 అప్లై చేసి ఉంటే ఖచ్చితంగా గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రిపరేషన్ చేయండి. ఇప్పటి నుంచి తీసుకున్న ఒక 4 నుంచి 5 నెలల సమయం ఉంటుంది, ఇది సరిపోతుందండి. ఆల్రెడీ మీరు ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి మీకు జనరల్ స్టడీస్ మీద అవగాహన ఉంటుంది కాబట్టి రిమైనింగ్ 3 పేపర్లలో Telangana history, polity, social exclusion, Indian history, so ఇవేం పెద్ద కొత్త సబ్జెక్టులు కావు, మీకు తెలిసిన సబ్జెక్టులే కాబట్టి సో జనరల్ స్టడీస్ ఓరియంటేషన్గా మీరు ఎక్కువ ప్రిపరేషన్, అంటే గతంలో జనరల్ స్టడీస్కి ఇచ్చిన ప్రాధాన్యత కాకుండా జనరల్ స్టడీస్ సబ్జెక్టులే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఆ కోణంలో చదువుకోండి. SI constable preparation, SI constable miss అయినాము అని బాధపడాల్సిన అవసరం లేదు. మీకు గెస్టెడ్ స్థాయి పోస్టు మరి ఇప్పుడు మన గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 తర్వాత ఇతర అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతున్నాయి. తర్వాత ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా సాధ్యమైనంత వరకు వచ్చే అవకాశమే మనకు కనపడుతుందండి.
సో దాని మీద ఇంకా కొద్దిగా కొద్ది ఓపిక పట్టుకోండి, ఇంకా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. గతంలో కూడా రావాల్సి ఉండే, కానీ వివిధ కారణాలు, కొన్ని కారణాల వల్ల ఆగిపోయిందని తెలిసింది. సో మరి దాని గురించి ఏం బాధపడాల్సిన అవసరం లేదు. సో బాగా ప్రిపరేషన్ చేయండి, సొంత నోట్స్ రాసుకోండి, న్యూస్ పేపర్ రీడింగ్ చేయండి. పేపర్ నాలెడ్జ్ అనేది మస్ట్ అండ్ should. తర్వాత ఎప్పుడు జరిగిన ఎగ్జామ్స్ మీద అప్పటి ప్రీవియస్ ప్రశ్న పత్రాలని అధ్యయనం చేయండి. తర్వాత అకాడమీ పుస్తకాలు చదవండి, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవండి. మంచి పేరున్న ఆథర్ ఏదైనా ఉన్నా కూడా తీసుకోండి, తప్పేం లేదు. కానీ కొద్ది అకాడమిక్ పుస్తకాలకైతే ప్రాధాన్యత ఇవ్వండి. ప్రభుత్వం యొక్క ఆలోచన అకాడమీ పుస్తకాల వైపు వెళ్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. కాబట్టి కొద్దిగా వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. Okay, wish all the best. God bless you.